వందనాలు వందనాలు విఘ్ననాయకా, ముందు పూజలందుకొనే విజయదాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక, ముందు పూజలందుకొనే విజయదాయక. ఉండ్రాళ్లతో తృప్తి పడే ఉమాపుత్రుడా, నిన్ను కొలుసు వారికెల్ల నిత్యమిత్రుడా. ఉండ్రాళ్లతో తృప్తి పడే ఉమాపుత్రుడా, నిన్ను కొలుసు వారికెల్ల నిత్యమిత్రుడా. వందనాలు వందనాలు విఘ్ననాయక, ముందు పూజలందుకొనే విజయదాయక. ఏ కార్యము చేయమయ్య నిన్ను తలవక, అనుకున్నది నెరవేరదు నిన్ను కొలవక. ఏ కార్యము చేయమయ్య నిన్ను తలవక, అనుకున్నది నెరవేరదు నిన్ను కొలవక. వందనాలు వందనాలు విఘ్ననాయక, ముందు పూజలందుకొనే విజయదాయక. విద్యాబుద్ధులనిచ్చే వజ్రవు నీవే, విద్యార్థుల నాదుకొనే వరదుడ నీవే. విద్యాబుద్ధులనిచ్చే వజ్రవు నీవే, విద్యార్థుల నాదుకొనే వరదుడ నీవే. వందనాలు వందనాలు విఘ్ననాయక, ముందు పూజలందుకొనే విజయదాయక. పూలు పత్రి అర్పింతము బొజ్జదేవరా, తోడు నీడవై ఎప్పుడు మమ్ము బ్రోవరా. పూలు పత్రి అర్పింతుము బొజ్జదేవరా, తోడు నీడవై ఎప్పుడు మమ్ము బ్రోవరా. నీవు తోడు నీడవై ఎప్పుడు మమ్ము బ్రోవరా, మమ్ము బ్రోవరా విఘ్ననాయక, మమ్ము బ్రోవరా. వందనాలు వందనాలు విఘ్ననాయక, ముందు పూజలందుకొనే విజయదాయక. ముందు పూజలందుకొనే విజయదాయక. విఘ్ననాయక విజయదాయక. హరి ఓం తత్సత్. అపరాధ సహస్రాణి.
Please do like, share and subscribe. Thanks for watching.